Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి సయ్యద్ కలాం భాష గారు పెసరాయి వారి సీనియర్ జత అండి. జత ఈరోజు తర్లుపాడు గ్రామానికి రావడం జరిగిందండి. సీనియర్స్ విభాగానికి తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి ఈ జత. డ్రాలో నాలుగవ కాడిగా బరిలోకి దిగుతాయండి ఈ జత. సయ్యద్ కలాం భాష గారు పెసరాయి వారి సీనియర్ జత అండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి.